అలాగే మిరపకాయలు కూడా పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. ఎండు మిరపకాయలు కానీ పచ్చి మిరపకాయలు కానీ ఏవైనా సరే పుట్టింట్లో వాళ్ళకి కొంత డబ్బు ఇచ్చి ఆ తర్వాత తెచ్చుకోవాలి. అలాగే అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఉప్పు, నూనె. ఈ రెండు కూడా అస్సలు ఎట్టి పరిస్థితుల్లో ఉచితంగా పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. ఉప్పు పుట్టింటి నుంచి ఫ్రీగా తెచ్చుకుంటే పుట్టింటి వాళ్ళకి దురదృష్టం పడుతుంది. అలాగే నూనె పుట్టింటి నుంచి ఫ్రీగా తెచ్చుకుంటే అత్తింటి వాళ్ళకి దురదృష్టం పడుతుంది. కాబట్టి ఉప్పు, నూనె ఎట్టి పరిస్థితుల్లో ఉచితంగా పుట్టింటి నుంచి ఆడవాళ్ళు తెచ్చుకోకూడదు. అలాగే అగ్గిపెట్టెలు కూడా తెచ్చుకోకూడదు. అగ్గిపెట్టెలకు ఎంతో కొంత డబ్బులు ఇచ్చి తెచ్చుకోవాలి, లేకపోతే అత్తింట్లో ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. అలాగే కత్తి కానీ, బ్లేడు కానీ, చాకు కానీ ఇలాంటివి కూడా డబ్బులు ఇవ్వకుండా పుట్టింటి నుంచి అత్తింటికి తెచ్చుకోకూడదు. పెళ్ళయ్యాక డబ్బులు ఇచ్చే కత్తి కానీ, బ్లేడు కానీ, చాకు కానీ ఇలాంటివి.